Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోస్లీ గ్రామంలో స్మశాన వాటిక కొరకు MP లాడ్స్ నిధుల ద్వారా 4.95 లక్షల సీసీ రోడ్డు నిర్మాణ పనులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. MP లాడ్స్ నిధులు కేటాయించిన ఇందూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ అరవింద్ ధర్మపురి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి, మేడపాటి ప్రకాష్ రెడ్డికి ధన్యవాదములు. గత 20 సంవత్సరాలుగా తెలంగాణ చరిత్రలో ఏకధాటిగా గెలుస్తూ వస్తూ రికార్డు బద్దలు కొట్టిన ఏకైక ఎంపీటీసీ స్థానం కావున రానున్న ఎన్నికల్లో కూడా గెలిచి సత్తా చూపిస్తామని బీజేపీ పైన ఇంతటి అభిమానం చూపిన కోస్లీ ఎంపీటీసీ పరిధిలోకి వచ్చే మద్దేపల్లి, మిట్టాపూర్ గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదములు తెలిపిన శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ ఠాకూర్ రాహుల్.
రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఆ ఎన్నికల్లో మేము గ్రామాల్లో ఈరోజు చూస్తూ ఉన్నాం. మోడీ గారి ప్రభుత్వం ఏదైతే గ్రామ పంచాయతీకి నిధులు ఇస్తూ ఉందో, ప్రకృతి వనం కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, పల్లె దవాఖానాలు కానీ, ప్రతిదీ కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. ఈ యొక్క విషయాలను మేము ప్రజల దృష్టిలోకి తీసుకెళ్లి రానున్న స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మళ్ళీ ఎంపీటీసీ గెలిపించి 25 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తున్న ఏకైక ఎంపీటీ స్థానంగా మేము ఒక గిఫ్ట్ లాగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ నాయకత్వానికి అప్పగిస్తామని, మేము గట్టిగా దృఢ సంకల్పంతో పనిచేస్తామని.